ఫిబ్రవరి 9 అతిపెద్ద అతీంద్రియ శక్తులతో కూడి వస్తున్నటువంటి అతిపెద్ద అమావాస్య అండి. ఇది 100 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఉప్పుతో పరిహారం చేయండి. ఆ విధంగా చేయడం వల్ల బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. అలానే కాకుండా మంచి శుభఫలితం వస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. అప్పుడు దీనికి చక్కని యోగం కలగడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన తప్పనిసరిగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఉప్పు అనేది మన అందరికీ తెలిసిందే కదా. ఉప్పుతో ఏ పరిహారం చేసినా, ఎలాంటి విధి విధానాలు అనుసరించినా మంచి రిజల్ట్ రావడం మనం అనేది చూడగలుగుతామండి. ముఖ్యంగా అమావాస్య ఏంటంటే ఈసారి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అతిపెద్ద అమావాస్య. దీన్ని చోలంగి అమావాస్య, మౌని అమావాస్య అని కూడా అంటారండి. ఇది సామాన్యమైనది కాదండి అని చెప్పి వేదాల్లో చెప్పబడింది. శాస్త్రాల ప్రకారం అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉందండి. అందువలన ఈ పరిహారం చేయండి. ఆ విధంగా చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఉప్పుకు ఉండే గుణం మనందరికీ తెలుసు. ఉప్పుతో ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానం ఆచరించినా మనకి 100% ఫలితం వస్తుంది. లక్ష్మీదేవికి ఉప్పు ఇష్టం కాబట్టి, అమావాస్య అన్నా కూడా ఇష్టం కాబట్టి ఆ రోజు కనుక మనం ఉప్పు పరిహారాన్ని ఆచరించాలని చెప్పి చెప్తారు. ఉప్పు చెడు దిశతో పాటు నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తిని కూడా తీసేయడానికి ఉప్పు ఉపయోగపడుతుందండి. అందువలన ఉప్పు పరిహారం అమావాస్య తిథి రోజున ఆచరించండి. నార్మల్గా మనం ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా సరే ఉప్పు పరిహారం చేస్తే బాగా కలిసి వస్తుందని చెప్పి చెప్తారు. అందువలన అమావాస్యను అస్సలు వదులుకోకుండా మంచిగా ఆచరించుకోవచ్చండి. సముద్రం నుంచి ఉప్పు పుడుతుంది కాబట్టి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది కాబట్టి ఉప్పు భావించబడుతుంది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా చాలా మంచిది. మనకి ముఖ్యంగా శుక్రవారం తిథి రోజున అమావాస్య వచ్చింది. ఫిబ్రవరి 9న వచ్చిందండి. చాలా శక్తివంతమైందనే చెప్పబడుతుందండి. అందువలన ఖచ్చితంగా ఉప్పు కొని తెచ్చుకోండి. రాళ్ళ ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవటం వల్ల మనకి మంచి శుభఫలితం వస్తుంది. ఉప్పు ప్యాకెట్ మనం ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్టేనని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో ఉప్పును తీసి దాంట్లో డబ్బులు అమ్మవారి ఫోటో ముందు పెడితే డబ్బులు రెట్టింపు అవడానికి అవకాశం ఉంటుందండి. ఆచరించండి. ఆచరించి మంచి ఫలితం పొందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఉప్పు మనం వంటల్లో వాడుకోవచ్చు, దిష్టి కోసం వాడుకోవచ్చు, దేనికైనా ఈ రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా యూస్ చేసుకుంటే మనకి అద్భుత ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మనకి ఏంటంటే చాలా వరకు కూడా అప్పుల బాధలు ఉంటాయి. అనేక రకాల ఇబ్బందులు పడుతుంటాం. ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేస్తే అప్పులు తీరుతాయో తెలియదు. కొన్ని పరిహారాలు చేస్తే అప్పులు తీరుతాయని చెప్పి కొంతమందికి తెలుసు. చిన్న చిన్న పరిహారాలు ఆచరించడం, పాటించడం వల్ల అప్పు తీరిపోవడానికి అవకాశం ఉంటుందండి. అందువలన మనకు అప్పు తీరడమే కాకుండా చక్కని యోగం కలగాలి అని లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలగాలన్నా సరే ఈ పని చేయండి. ఏం చేయాలి అంటే చక్కగా అమావాస్య తిథి రోజున ఈ పరిహారాన్ని ఆచరించాలి. ఆ రోజు శుక్రవారం కూడా ఉంది కాబట్టి ఉప్పు దీపం కూడా ఆ రోజు పెట్టుకుంటే చాలా మంచిది. అది మన ఇష్టాన్ని బట్టి మనం పెట్టుకోవచ్చండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన పరిహారం చేస్తే ఆ తల్లి మన ఇంటికి తిష్ట వేసి కూర్చుంటుందండి. కావాల్సిన అనుగ్రహాన్ని మనకి ఇస్తుందండి. అందువలన కంపల్సరీగా ఈ పరిహారం చేసుకోండి. మనం ఏంటంటే వంటగది తర్వాత పూజగది, పూజగది తర్వాత వంటగదికి అంత ఇస్తామండి, అంత ప్రాముఖ్యతనిస్తాము. వంటగదిలో పరిహారం చేసుకోవటం వల్ల అప్పు తీరిపోతుంది, ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, మనకి బాగా కలిసి వస్తుంది. ఒక మట్టి పాత్ర తీసుకోండి, అందులో గుప్పడంత ఉప్పు తీసుకుని చిటికెడు కుంకుమ, పసుపు, 5 రూపాయల బిళ్ళ పెట్టి ఒక మూలన పెట్టుకోండి. ఈ విధంగా పెట్టేసి వదిలేయండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మన ఇంట్లో మనకు తెలియకుండా చెడు శక్తి కనుక ఉంటే దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అప్పులు తీరట్లేదని బాధపడే వారికి ఈ పరిహారం బాగా అనుకూలిస్తుందండి. ఇలా పెట్టుకున్న ఉప్పు ఏంటంటే కొంచెం బ్లాకిష్గా మారిపోతుంది. మనం అమావాస్య తిథి రోజున పెడితే 3 రోజులు ఈ ఉప్పు నిద్రించేలా తీసుకోవాలండి. అంటే 3 రాత్రులు కూడా కంపల్సరీగా ఉండాలి. శుక్రవారం, శనివారం, ఆదివారం కూడా ఉండి తర్వాత సోమవారం రోజు ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేసుకోవచ్చండి. దాన్ని ఆ ప్రమిదను తీసుకుంటాం కదా, ఆ ప్రమిదను కూడా తీసేస్తే చాలా మంచిది. ఎందుకంటే చెడు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అప్పు తీరిపోతుంది, అనేక రకాల కష్టాల నుంచి బయటపడగలుగుతాము. అలాగే లక్ష్మీదేవి నుంచి మనకి అనుగ్రహం కలుగుతుంది, అనుగ్రహించి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని చెప్పి మనకి పండితులు చెప్తున్నారండి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీతో పాటు నకారాత్మక శక్తిని కూడా నుంచి కూడా బయటపడడానికి ఉపయోగపడుతుందండి. కాబట్టి మా అమావాస్యకి ఉప్పు పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇలా చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది, మంచి సుఫలితం కలుగుతుంది. ఉప్పు మనం ఇంట్లో ఒక మూలన పెడతాం కదా, ఉప్పు ఇంట్లో ఒక మూల పెట్టుకోవటం వల్ల ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది మనకి. ఎలా అంటే మనం ఏ రూమ్లో చెడు ఉన్నా సరే మూత తీసి పెట్టుకుని ఉప్పు పరిహారం చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మనకు బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఉప్పుతో పరిహారం చేయండి. ఇంట్లో చెడిపోతుంది, అప్పులు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాం. అప్పు ఎలా తీరుతుందండి ఉప్పుతో చేస్తే అనుకోవచ్చు. అందులో మనం ధనం కోసం చేస్తున్నాం కాబట్టి 5 రూపాయల బిళ్ళ పెట్టాం కాబట్టి 5 రూపాయల బిళ్ళ అప్పును తీరుస్తుంది. లక్ష్మీదేవికి 5 రూపాయల బిళ్ళ అనేది చాలా ఇష్టకరమైంది కాబట్టి పరిహారం చేసుకున్నాం కాబట్టి ఆ తల్లి మన అప్పుల్ని ఎంతో కొంత తీరుస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. శాస్త్రంలో పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉందండి. అంతేకాకుండా సిద్ధ శాస్త్రంలో ఉప్పు పరిహారాన్ని చాలా శక్తివంతమైనదిగా పరిగణింపబడుతుంది. చాలామంది కూడా ఈ పరిహారం అమావాస్య తిథి రోజున పాటిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమావాస్య తిథి రోజున ఈ పరిహారం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల అద్భుత ఫలితాలు అనేవి రావడం అనేది మనం చూడగలుగుతామండి. ఉప్పు మనకి నార్మల్గా ఏంటంటే ఉప్పు మనకి నెగిటివ్తో పాటు మనకు అనేక రకాల ఇబ్బందులను కూడా తొలగించడానికి అవకాశం ఉంటుందండి. అందువలన ఆచరించండి, ఆచరించి మంచి సుఫలితం పొందండి. అలానే ఇంకొక ఉప్పుని మన ఇంట్లో వంటగదిలో పెట్టుకోవటం వల్ల వంటగదిలో చెడు ఆశించదు, చెడు అనేది రాదు, అప్పు తీరిపోతుంది, కష్టం పోతుంది, ఇంట్లో ఉండే కొన్ని ప్రతికూల శక్తులు పోతాయి. అలానే కాకుండా మనకు తెలియకుండా మన ఇంట్లో నకారాత్మక శక్తి ఉంటే దాని నుంచి కూడా మనం బయటకు రావడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం చేయడం వల్ల ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, డబ్బు రావడం మన కళ్ళతో మనం చూస్తుంటాం. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య అయినా సరే తీరిపోవడానికి the best పరిహారం అండి. రాళ్ల ఉప్పు చాలా శక్తివంతమైంది కాబట్టి మన ఇంట్లో ఈ పరిహారం కనుక చేసుకుంటే చాలా చాలా మంచిది. ఆ తర్వాత ఏంటంటే వాస్తు దోషాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఒక గాజు బౌల్లో ఉప్పును తీసుకుని మీ యొక్క బాత్రూంలో ఒక మూలలో ఉంచుకోండి. అలా విధంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఆ ఉప్పు మీద నీళ్లు పడుకోకుండా చూసుకోవాలి. జాగ్రత్తగా పెట్టుకోవటం వల్ల అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా దిష్టి తాకిందనుకోండి, దిష్టి తాకగానే మనం ఏం చేస్తాం, ఒక గుప్పెడు ఉప్పు చేత్తో తీసుకుని చేత్తో తీసుకున్న ఉప్పును తల చుట్టూ 3 సార్లు తిప్పి షింక్లో పోసేసి నీళ్ళని పోసేస్తే మీకు వితిన్ సెకండ్స్లో రిజల్ట్ వస్తుంది. ఇలా ఉప్పుతో మనం ఏది చేసినా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఇలాంటి పరిహారాలు ఆచరించండి. అమావాస్య తిథి రోజున ఏంటంటే బీరువాలో ధనం పెడితే నిలవట్లేదు, మాకు రావట్లేదు, చాలా సమస్యలతో ఇబ్బంది పడిపోతున్నాము అనుకునేవారు ఏంటంటే గాజు బౌల్లో చక్కగా ఏంటంటే ఉప్పు, పసుపు, కుంకుమ పోసేసి మనం బీరువా కింద పెట్టుకోవటం వల్ల కూడా ధనాకర్షణ పెరుగుతుంది, ధన రుణ బాధలు తీరిపోతాయి, డబ్బు రావడం జరుగుతుందండి, పోవడం అనేది జరగదు, అద్భుత ఫలితం కలుగుతుందని చెప్పవచ్చండి. అందువలన ఆచరించండి. ఈ పరిహారాలన్నీ కూడా అద్భుతమైనవి, శక్తివంతమైనవి కాబట్టి వీటిని ఆచరించడం వల్ల అమావాస్య తిథి రోజున మనకి మంచి జరుగుతుందని పురాణాల్లో రాయబడిందండి. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. పరిహారాలన్నీ కూడా పూర్వకాలంలో పూర్వీకులు ఆచరించినవి, పాటించినవి. వీటిని చేసి చాలా ఫలితాలు పొందినవి కాబట్టి వీటిని చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. అలానే కాకుండా శుక్రవారం అమావాస్య వచ్చింది కాబట్టి ఉప్పుతో పరిహారం చేస్తే చాలా చాలా మంచిది. మీరు ఏంటంటే అప్పు తీరడం కోసం, మీ ఇంట్లో ఉండే సమస్య పోవడం కోసం అమావాస్య ముందు రోజు కూడా పరిహారం చేసుకోవచ్చు, అమావాస్య రోజు కూడా చేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి, వీలుని బట్టి మనం చేసుకున్నట్లయితే మనకు అద్భుత ఫలితం వస్తుంది. తర్వాత 5 రూపాయల బిళ్ళను కూడా ఒక చెట్టు మొదట్లో వదిలేసింది, లేదా గోతును పెట్టేసి పెట్టండి. అప్పు తీరుతుంది, కష్టం బాధ పోతుంది, చక్కని యోగం కలుగుతుంది, రావడానికి ద్వారాలు తెరిచి డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తీరిపోవడం అన్నీ కూడా మనం చూస్తామని పురాణ గ్రంథాల్లో చెప్పబడి. కాబట్టి ఆచరించి మంచి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.